ఫ్రెండ్స్, హైదరాబాద్లోనే అతి ఎత్తైనటువంటి బిల్డింగ్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ మన ముందు కనిపించేదే హైదరాబాద్లో అతి ఎత్తైనటువంటి భవనంగా చెప్పుకోవచ్చు. దాదాపు 58 ఫ్లోర్లతో దీన్ని నిర్మిస్తున్నారు. ఇది ఔటర్ రింగ్ రోడ్డుకు ఆనుకొని కోకాపేటలో ఉన్నది. చాలా ఎత్తైన బిల్డింగ్. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే హైదరాబాద్ మహానగరంలో ఇంత ఎత్తైన భవనం ఏది లేదు. ఇదే ఒక రికార్డు సృష్టించబోతున్నది. భవిష్యత్తులో ఇంకా దీన్ని తలదన్నే రీతిలో కూడా హైదరాబాద్లో నిర్మాణాలు కొనసాగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉన్నది. ఒకసారి గత 20 సంవత్సరాలుగా ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ హయాంలో హైదరాబాద్ చుట్టూ 158 కిలోమీటర్ల విస్తీర్ణంతో ఔటర్ రింగ్ రోడ్ నిర్మించారో అప్పటి నుంచి ప్రపంచ పటంలో హైదరాబాద్కు ఒక సువర్ణ అక్షరాలతో లిఖించదగినటువంటి అభివృద్ధి అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఎత్తైనటువంటి భవంతులు ఇవన్నీ ఈ నార్సింగ్ కావచ్చు, కోకాపేట కావచ్చు, నానక్రామ్గూడ, గౌలిదొడ్డి, గోపన్పల్లి, ఈ మొత్తం ఇటు సైడ్ అయితే చాలా ఎత్తైనటువంటి బిల్డింగ్లు అయితే నిర్మించిండ్రు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ని చూస్తే నిజంగానే అసలు ఇది హైదరాబాదా, ఇండియానా, సింగపూర్, మలేషియా, అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి న్యూయార్క్ నగరాలు కావచ్చు, ఇట్లా ప్రపంచంలో చాలా కొన్ని అత్యంత అద్భుతమైనటువంటి నగరాలు ఉన్నాయి. ఆ నగరాలకు కూడా ఏమాత్రం తీసిపోకుండా హైదరాబాద్లో మాత్రం అభివృద్ధి అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. చూడండి, చాలా అందమైనటువంటి బిల్డింగ్స్, సువిశాలమైనటువంటి రోడ్లు, చాలా అద్భుతమైనటువంటి భవిష్యత్తు కలిగినటువంటి నగరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం ఒకసారి హైదరాబాద్ చూసుకున్నట్లయితే హైదరాబాద్లో కొంత సమశీతోష్ణ ఉష్ణోగ్రత ఉంటుంది, వాటర్ ప్రాబ్లం అంత ఉండదు, పొల్యూషన్ అంత ఉండదు, భూకంపాలు రావు, ప్రకృతి వైపరీత్యాలు ఉండవు, భయంకరమైనటువంటి వర్షాలు కూడా పడవు. ఇట్లా ఏ చూసుకున్నట్లయితే మళ్ళీ సామాన్యులకు అందుబాటులో రెంట్లు ఉంటాయి. ఇట్లా అనేక ఇక్కడ ప్రభుత్వం ఇచ్చేటటువంటి కొన్ని రాయితీలు కావచ్చు, ఇట్లా అనేక రకంగా హైదరాబాద్లో మాత్రం ఒక మంచి వాతావరణం అయితే ఉందని చెప్పుకోవచ్చు. చాలా అద్భుతమైనటువంటి ప్రపంచ ప్రఖ్యాతిగా చెందినటువంటి అనేక సంస్థలు, కంపెనీలు ఇక్కడ వచ్చి పెట్టుబడులు కూడా పెట్టినాయి. చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధి మాత్రం హైదరాబాద్ మహానగరంలో జరుగుతుందని మాత్రం చెప్పుకోవచ్చు. చూడండి ఒకసారి అసలు సింగపూర్, మలేషియా, దుబాయ్ ఇట్లా ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నగరాల్లో ఉన్నామా మనం అనేటటువంటి ఫీలింగ్ ఈ ప్రాంతాన్ని చూస్తే మనకు గచ్చిబౌలి ఔటర్ రింగ్ రోడ్ మీదుగా ఎయిర్పోర్ట్ వెళ్తుంటే మాత్రం అనిపిస్తుంది. చాలా అద్భుతమైనటువంటి బిల్డింగ్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లతోనైతే నిర్మించారు.
ఇది ఫ్రెండ్స్, చాలా అద్భుతమైనటువంటి కట్టడాలను అయితే మనం భవిష్యత్తులో ఇంకా ఇప్పుడు 58 అంతస్తులే కానీ భవిష్యత్తులో 100 ఫ్లోర్లు కూడా కట్టడానికి కూడా అనువైనటువంటి వాతావరణం, అనువైనటువంటి ల్యాండ్ ఈ హైదరాబాద్లో ఉన్నటువంటి భూమిలో గట్టిదనం కూడా ఉంది. ఖచ్చితంగా ఇంకా ఈ 58 ఫ్లోర్లు ఇప్పటికైతే ఇది హైయెస్ట్. ఇంకా భవిష్యత్తులో 100 ఫ్లోర్ల వరకు కూడా నిర్మాణాలు జరిగే అవకాశం ఉంది. ఫోర్త్ సిటీ కావచ్చు ఇంకా అని అనుకుంటున్నాం. ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి SNTV.